స్పెసిఫిక్గా ఈ తెలుగు ప్రజలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న ప్రజలకు కావచ్చు, ఈ స్పెసిఫిక్ క్రిటికల్ జంక్చర్లో do you have any something to say to Telugu people?
ప్రజల్లారా అర్థం చేసుకోండి, నా కళ్ళ ముందు ఉన్న వాళ్ళందరూ అవకాశవాదులు. మీకోసం పనిచేస్తున్నారా, మిమ్మల్ని వాళ్ళ కోసం వాడుకుంటున్నారా అర్థం చేసుకోండి. మీ హక్కుల కోసం వాళ్ళు పనిచేస్తున్నారా, మీకోసం మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారా వినండి. అటు ఇటు ఫుట్బాల్ మ్యాచ్ చూడట్లేదు మనం. ఫుట్బాల్ మ్యాచ్ ఈడు గెలుస్తాడా, ఆడు గెలుస్తాడా, ఈడే భలే మాట్లాడరా, ఈడు భలే కౌంటర్ ఇచ్చాడ్రా, ఆడిని వదిలేసాడ్రా, ఈడి సినిమాని ఆడాపేసాడ్రా, అది కాదు. మనము మన జీవితాలను చూసుకుంటున్నాం. సో మీరు అర్థం చేసుకోండి, మీ భాష గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి, మీ యంగ్స్టర్స్ జాబుల గురించి మాట్లాడుతున్నారా, మన ఆకలి గురించి మాట్లాడుతున్నారా, మన రోడ్ల గురించి మాట్లాడుతున్నారా, మన చెరువుల గురించి మాట్లాడుతున్నారా, మన పిల్లల ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నారా? ధర్మం ఎవడైనా మన ధర్మాలు మనం కాపాడుకుందాం, అది మనది. ఈ తరతరాలుగా కాపాడుకుని వచ్చాం, కాపాడుకున్నాం. ఎవడైనా వచ్చి ధర్మాన్ని కాపాడుతాను అంటే నమ్మకండి, మిమ్మల్ని కాపాడుతాడో చూడండి.